మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు కరాటే కళ్యాణి గారు. వారితో మాట్లాడదాం. కళ్యాణి గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
కళ్యాణి గారు, వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం రచ్చరచ్చ అవుతుంది ప్రస్తుతం. వారి ఫ్యామిలీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కూతుళ్ళు కూడా అంటే ఈయన చేసింది ఏంటంటే అక్రమ సంబంధం పెట్టుకుని ఫ్యామిలీని పూర్తిగా గాలికి వదిలేశారు. వాళ్ళ కూతుళ్ళు నిన్న వేరే మహిళతో ఉన్న ఇంటి దగ్గరికి పోయి అక్కడ లిటరల్గా ధర్నా చేసిన పరిస్థితి వచ్చింది. కారులో కూర్చొని డోర్ తీయని, డాడీ నువ్వు రావాలి బయటికి, ఇవి ఇంత మాట్లాడినా సరే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరు స్పందించలేదు, ఆయన కూడా బయటికి రాలేదు. ఇంత జరుగుతుంది. గతంలో చాలా రోజుల నుంచి ఈ వివాదం ఉంది. సో ఇప్పుడు తీవ్ర స్థాయికి తారాస్థాయికి చేరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే 10 మందికి చెప్పాల్సిన వ్యక్తి ఆ పార్టీలో సీనియర్ లీడర్గా ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నారు, మొన్న ఎలక్షన్స్లో కూడా పోటీ చేసిన వ్యక్తి, 10 మందికి చెప్పాల్సిన వ్యక్తి వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకుని కుటుంబాన్ని గాలికి వదిలేమంటే ఎట్లా చూస్తారు మేడం దీన్ని?
సమాజంలో ఎన్ని రకాల అంటే చెత్త పనులు జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం. ఎంతమంది ఎలా చెడిపోతున్నారు, ఒక్క రోజుకొక కథనం, రోజుకొక వెరైటీ వెరైటీ యాంగిల్స్లో మనం చూస్తున్నాం. ఇది ఎవరు సామాన్య ప్రజలు, సామాన్య మనుషులు ఏదో చేశారంటే పద్ధతిగా ఉంది. ఇతను ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడు, ఎన్నో సంవత్సరాలుగా సేవలు చేస్తున్నా అంటాడు, హిందూ ధర్మాన్ని నమ్ముతున్నాను అంటాడు. ఆయన గురించి నేను విన్నాను, ఆయన ఇంటర్వ్యూస్ చాలా చూశాను. నేను హిందువుని అంటాడు, పెద్ద బొట్టు పెట్టుకుంటాడు ఆయన. కానీ మరి ఆయన చేసే ఈ పద్ధతి అయితే ఒక విధంగా చెప్పాలంటే అది కరెక్ట్ కాదు. ఆయన సహజీవనం అన్నది సుప్రీంకోర్టే ఇచ్చింది, నేను చేస్తా నా ఇష్టం అంటే దానికి లీగల్గా నువ్వు విడాకులు తీసుకో, లేకపోతే నీకు నాకు పొంతన కుదరట్లేదు. ఆయన చెప్పిన ఇంటర్వ్యూలోనే ఉన్నాయి అవి. నాకు ఆవిడికి కంపాటబిలిటీ లేదు, సో మేము దూరం అయిపోయాం చాలా రోజులుగా అన్నారు. ఓకే, మీరు అలాంటప్పుడు లీగల్గా ఎందుకు తీసుకోలేదు డివోర్స్? డైవోర్స్ లీగల్గా తీసేసుకొని అప్పుడు మీకు నచ్చిన విధంగా మీరు ఎలా అయినా జీవించవచ్చు కదా. అది మీకు ఎక్కడైనా మీకున్న ఫ్రీడమ్.
అవును, చట్టబద్ధంగా ఏదైతే ప్రాసెస్ ఉంటుందో అది
మీరు వైఫ్ ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు, మీరు సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి అయినప్పుడు మీ తాలూకా ఇంపాక్ట్ ప్రతి ఫ్యామిలీ మీద పడుతుందని నేను చెప్పకపోయినా కొన్ని ఫ్యామిలీస్ మీద పడుతుందిగా. మా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన మా కంటెస్టెడ్ ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్సీ గారు, ఆయన లైఫ్ని ఆయన ఇప్పుడు ఎవరికైనా మీరు చెప్పడానికి వెళ్తే మీ మాట ఎవరు వింటాడు? మీరే మీరు చూసుకొని మీకే
ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు అక్కడ పార్టీలో పెద్ద దిక్కు ఉన్నప్పుడు ఎన్నో కుటుంబాలు వచ్చి వాళ్ళని కలిసేవి, వారి సతీమణిని కలిసేవంట, ఈ సమస్య ఉంది ఈ సమస్య ఉందని.
కలుస్తారు. ఇప్పుడు
ఇప్పుడు వీళ్ళకే ఈ సమస్య వస్తే ఇంకెవరు వస్తారు?
అదే అంటున్నా నేను, ఈయన దగ్గరకు వచ్చి కలిసి గోడు వెళ్ళబోసుకునేవాళ్ళు ఇప్పుడు ఆయన్నే అంటారు కదా అవతల వ్యక్తి. ఒక వర్గం వీళ్ళకి సపోర్ట్ ఉంటే ఇంకో వర్గం నువ్వు నీ భార్య కొట్టుకుంటున్నారు, మాకు నువ్వేం చెప్తావా అనే అవకాశం లేదంటారా? ఉంది కదా. ఇప్పుడు ఆయన పరువు ఎక్కడుంది? ఆయన పరువే పోయింది. సో ఆయన పరువు కాపాడుకోవాలి అంటే ఫస్ట్ ఆయన ఏం చేయాలి? లీగల్గా డివోర్స్ తీసుకోవాలి.
నువ్వు నాకు సెట్ కాలేదు, నా భార్య నా కూతురు పెళ్ళి అయిపోయింది, నా రెండో కూతురు బాధ్యత నాదే అని అతనే చెప్పాడు. సో ఆ అమ్మాయికి పెళ్ళయ్యే వరకు తండ్రిగా మీరు ఖచ్చితంగా బయలాజికల్ ఫాదర్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ పాపకి పెళ్లి చేసి తర్వాత మీరు మీ దారి మీరి మీ దారి నీది అని చెప్పి వెళ్ళిపోవాలి. అంతేగాని ఆ పిల్ల ఇంకా పెళ్లికి ఎదిగుంది, ఆడపిల్ల ఉంది,
ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
మనకంటూ బాధ్యత. ఆడపిల్ల అంటే చాలా జాగ్రత్తగా చూడాలి, సమాజంలో ఎలా ఉన్నాయి రోజులు. అలాంటిది ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న మీరు ఇలాంటివి చేయడం అయితే హర్షణీయం కాదు. సమాజానికి ఏమిస్తారు మీ సభ్య సమాజానికి ఏమిస్తాం మెసేజ్ అన్నట్టుగా ఇలాంటివన్నీ మన ఇంట్లో పెట్టుకొని మనమేమో ఇంత బురదేస్తాము, మనం ఇన్ని మాట్లాడతాము, మనం చేసేది చేసేస్తూ ఉంటాము, చెప్పేవన్నీ శ్రీరంగనీతులు ఇంకేదో అంటారు. అట్లా ఉంది పరిస్థితి. అంటే పిల్లల్ని మీరు పెంచాల్సిన విధంగా పెంచాలన్నప్పుడు ఆ ఆడపిల్లల మనస్తత్వం గాయపడదా? మీ ఆడపిల్లలు బాధపడరా? నా తండ్రి అని ఎంత చిన్నప్పుడు మీ గుండెల మీద ఆడుకున్న పిల్లలు కాదా వాళ్ళు? మీ గుండెల మీద తన్నించుకొని మీరు ఆడిపించుకుని పెంచుకున్న పిల్లల్ని, ఇద్దరు పిల్లలు మనసు బాధపడితే మీరు కరగలేదంటే, బయట వచ్చి పిల్లలు నిలబడితే మీరేం చేస్తున్నారు? కనీసం ఒక ఫోన్కో ఒక మెసేజ్కో రెస్పాండ్ అయ్యి, అమ్మా నేను వస్తాను మీరు వెళ్ళండి, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళండి, కనీసం ఏదో ఒకటి చెప్పాలి కదా. ఆ పిల్లలు రాత్రి 1 గంట వరకు ఉన్నామని చెప్తున్నారు. 1 గంట వరకు అక్కడ ధర్నాలాగే కూర్చున్నారు. ధర్నా చేసినా చెప్పినా లిటరల్లీ చదువుకున్నాడు కాబట్టి గట్టిగా అరుపులు గిరుపులు ఉండకపోవచ్చు, ఎందుకంటే కొంచెం సంస్కారం ఉంది కాబట్టి.
అవును.
తల్లి బాధపడుతుంది, పిల్లలు బాధపడుతున్నారు, భార్యను బాధ పెట్టిన వాడు హిందూ ధర్మాన్ని మాట్లాడే భార్యను బాధ పెడితే నీకేం మంచి జరుగుద్ది? ఆమెని ఏదో ఒక విధంగా మీకు కుదరలేదు అన్నప్పుడు కోర్ట్స్ ఉన్నాయి, లాయర్లు ఉన్నారు, పెద్ద మనుషులు ఉంటారు ఊళ్ళో. నువ్వే పెద్ద మనిషిగా ఉంటావు ఆయన, పెద్ద ఆయన కదా ఆయన, అందరికీ తగులు తీరుస్తారు. మీ తగుని ఇంకో తగులు దగ్గర తీసుకెళ్ళొచ్చు కదా, అక్కడ ఉన్నారుగా అచ్చెన్నాయుడు గారు, ఆయన పెద్ద మనుషులు ఉన్నారుగా, అలాంటి వాళ్ళందరి దగ్గర తీసుకెళ్లి పెడితే
గతంలో ఆ పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా సైదు కుదిర్చే ప్రయత్నం చేశారు. ఇది కరెక్ట్ కాదు, నీ నడవడిక మార్చుకో, నీ ప్రవర్తన మార్చుకో అని చెప్పినా కానీ వినని పరిస్థితి. యాక్చువల్గా మొన్న 175 స్థానాలకి వైసీపీ
అనర్హత వేటు వేయాలి సార్ ఇలాంటి వాళ్ళ మీద.
మేడం అభ్యర్థులను ప్రకటించే సమయంలో మూలపేట పోర్టు శంకుస్థాపనకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మొదటి స్థానం, మొదటి అభ్యర్థిగా ఈయన్ని ప్రకటించారు, దువ్వాడ శ్రీను గారిని.
అంటే ఈయన మాట్లాడే తీరు, ఈయన డేర్గా మాట్లాడే పద్ధతి, ఏదైనా ఓపెన్గా మాట్లాడే ఇది అన్ని బాగానే ఉంటాయండి. నేను కూడా చూశాను. బట్ ఆయన ఏ పార్టీ అయినా కూడా అన్ని అబ్జర్వ్ చేస్తాం కదా రాజకీయ పరంగా. మొన్న ఎలక్షన్ టైంలో మేము అబ్జర్వ్ చేసింది ఈయన మీద ఈయన వైఫ్ పోటీ చేస్తారు అని బాగా వచ్చింది.
అవును, ఇవిడ ఎందుకు ఇచ్చారు టికెట్, ఆయన పద్ధతి మంచిది కాదు, ఈయన ప్రజల్లో ఉండడు, ఎప్పుడు వేరే వాళ్ళతోనే కలిసి ఉంటాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కలిసి విజ్ఞప్తి చేసింది.
ఆవిడ చేశారు కదా.
ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించారు. తర్వాత ఆమె మళ్ళీ కొంచెం సీరియస్గా అడగటంతో టికెట్ ఇచ్చే ప్రయత్నం జరిగింది. కానీ తర్వాత మళ్ళీ ఏదో పెద్దల సైజు గురించి కాదమ్మా అని చెప్పేసి,
అంటే భర్తని ఇబ్బంది పెట్టకుండా ఆయనకు వచ్చేదాన్ని చెడగొట్టదని ఏదో కాంప్రమైజ్ చేశారు, అంతవరకు తెలుసు. ఎందుకంటే టెక్కలి అనేది మా తాతగారిది పలాస. ఇప్పుడు ఆయన తల్లి, ఆయన ఫ్యామిలీ వాళ్ళ మదర్ ఫాదర్ ఎక్కడైతే ఉంటున్నారో పలాస పక్కనే మా అత్తగారు ఊరు. సో ఆ చుట్టుపక్కల టెక్కలి చుట్టుపక్కల అంతా నాకు అన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి ఈ విషయం నాకు తెలుసు.
ఇండిపెండెంట్ గా పోటీ చేద్దాం అనుకున్నారు కానీ మళ్ళీ సెటరేట్ చేశారు.
ఆమె ఖచ్చితంగా పోటీ చేస్తారని వచ్చింది, చాలా వరకు వెళ్ళింది. తర్వాత జగన్ గారు కలిశారు, అప్పుడు ఇంకా మొత్తానికి సెటరేట్ చేశారు పెద్దవాళ్ళందరూ, వద్దులే కొంచెం మీరు కొంచెం తగ్గండి అని. అంతవరకు అయిపోయింది సార్. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పూర్తిగా ఈవిడ్ని అవాయిడ్ చేసేసాడు ఈయన. వైఫ్ దగ్గరికి కనీసం వెళ్ళి చూడట్లేదు. ఊళ్ళోని చెప్తున్నారు, బయట చెప్తున్నారు, అందరికీ తెలిసిందే, ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు. సో విషయం ఏంటంటే భర్త ఎవరికైనా కావాలి, ఎంత వద్దనుకున్నా ఎంత కాదన్నా ఒక పెయిన్ వస్తుంది. ఒక లేడీ వేరే లేడీతో ఆయన ఉంటూ నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడంటే ఎలాంటి భార్యకైనా పెయిన్ వస్తుంది, అది సహజం. రాకపోతే బాధపడాలి కానీ వస్తే బాధపడక్కర్లే. ఆవిడ రైట్ ఆవిడ ఫైట్ చేస్తారు, ఆవిడ రైట్ ఆవిడ ఫైట్ చేస్తున్నారు. మీరేం చేయాలి? ప్రజాప్రతినిధి అని చెప్పుకునేటప్పుడు రేపొద్దున మీకు ఏం ఫ్యూచర్ ఉందండి? ఇప్పుడు ఎమ్మెల్సీగా ఆయన బర్తరఫ్ చేయాలంటారు నేనైతే, నాలాంటి వాళ్ళు. ఎందుకంటే ఆయనకి ఎందుకు ఇవ్వాలి పదవి? ఇలాంటి పనులు చేస్తే పదవి ఇస్తారా? ఇలాంటి పదవి వచ్చిన వాళ్ళు పదవి ఇస్తే ఏ విధంగా మనం గౌరవిస్తున్నట్టు స్త్రీలను? కానీ
కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు కూడా ఇప్పటికే విమర్శలు స్టార్ట్ చేశారు. ఆ పార్టీలో ఉన్నటువంటి మాజీ మంత్రులు, ఆ బూతు మంత్రులు వాళ్ళు గంట అరగంట అనటం కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేసేది వాళ్ళ సంస్కృతిలో భాగమే. ఆ పార్టీ వాళ్ళందరూ ఇలాగే తయారవుతారు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. ఇలా రాజకీయపరమైన విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి.
ఆల్రెడీ ఒక ఎప్పుడు వస్తుందా సమయం అని చూస్తారండి. సమయం వచ్చినప్పుడు అందరూ విరుచుకు పడతారు, అందరూ ఖచ్చితంగా వేస్తూనే ఉంటారు ఏదో ఒకటి. ఒకటే పని అండి, ఒకటే విషయం. ఈయనకి ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ పదవి పోవాలి, వాళ్ళకి అది సంతోషం, నిజంగా కూడా పోవాలి కూడా. ఎందుకంటే ఇలాంటి పనులు చేసే వాళ్ళకి అవసరం లేదు ఇలాంటి పదవులు.
మేడం, నీతులు ఉన్నది ఎదుటి వాళ్ళకి చెప్పడానికి అన్నట్లుగా గతంలో దువ్వాడ శ్రీను గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో Pawan kalyan గారిని ఉద్దేశించి ఒకసారి మీకు వినిపిస్తాను చూడండి.
అవునండి, ముగ్గురిని నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు. కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగు వాడిగా ఏకపత్ని వ్రతం మన మతం. ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు Pawan kalyan. వాడు చెప్తున్నాడు.
Yes.
సార్,
అదే
Pawan kalyan గారిని విమర్శించడమే వైసీపీ వాళ్ళ పని, మీకు తెలిసిందే. ప్రతి ఒక్కరు అదే పని చేశారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటే నా నాలుగో పెళ్ళవా అని ఆయన సంబోధించారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఆఖరికి అప్పటికి కట్టయ్యాడు ఆయన. అప్పుడు మీమ్స్ వచ్చి ఈయనకి చీర కట్టేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన మగాడిగా ఈ పక్కన ఈయన ఆడదానిగా పెట్టేసి బయటికి పోస్టర్స్ వదులుతుంటే అప్పుడు తగ్గారు కొంత వైసీపీ వాళ్ళు. అంతవరకు కూడా ఆయన ట్రోల్ చేశారు, అందరికీ తెలిసిందే, మనం చూసాం. కానీ మహానుభావుడు ఎన్ని చేసినా సరే అలా మౌనంగా భరించాడు ఆయన. ఆయన ఒక్క మాటే చెప్పారు లాస్ట్ లో, అదే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు నా పెళ్ళామా అన్న మాట మాత్రం అన్నారు. అంతవరకు ఎవ్వరికి నా భార్యలు ఏం చేశారయ్యా ఇంట్లో ఉంటే పెళ్లి చేసుకొని నేను డైవోర్స్ తీసుకున్నాను
మూడు కాదు, నాలుగో దానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. నాలుగో గారు నువ్వా రా అని చెప్పి
అదే రా అన్నారు ఆయన. అయితే యాక్చువల్గా మామూలుగా లీగల్గా చేశారు ఆయన, ఏది చేసినా లీగల్గా చేశారుగా. ఆయనకు జాతకంలో అట్లా ఉందని ఆయన చెప్పారు, ఆయనకు జరిగింది, ఆయన కుదరలేదు, ఆయన హ్యాపీగా ఆయన వదిలేసుకున్నారో లేకపోతే విడిచిపోయి వాళ్ళు వీళ్ళు కలిపి అండర్స్టాండింగ్లో విడిపోయారు, ఏం జరిగిందో మనకు ఎవరికి
అవును అవును, ఏ ఒక్కరు కూడా బయటకు వచ్చి నాకు ఇంత అన్యాయం జరిగిందని చెప్పలా ఎక్కడ.
ఇప్పటికీ ఎవరు మాట్లాడలేదు.
అవును,
ఆయన లీగల్గా విడిచిపెట్టారు, డైవోర్స్ తీసుకున్నారు, మళ్ళీ పెళ్లి చేసుకున్నారేమో. మీరేం చేస్తున్నారండి? ఏకపత్ని వ్రతంతో పూర్తి అంటే ఒక్కళ్ళే పెళ్లి చేసుకోవాలండి ఆయన ఉద్దేశంలో. ఎంతమందితోనే నేను ఎట్లా పెట్టుకోవచ్చు ఆయన ఉద్దేశం అట్లానే ఉంది. అంటే ఒక్కళ్ళు
ఒకళ్ళే పెళ్లి చేసుకోవాలి, జీవితాంతం ఒకరితోనే ముగించాలి ఆయన చెప్పింది.
ఆయన చెప్పిన మాటలు ఆయనకి వర్తించవు, ఎందుకంటే ఆయనకి అది వర్తించేటట్టయితే ఇలా జరగదు కదా. చెప్పడానికే శ్రీరంగ నీతులు ముందే చెప్పాడు ఆయన. Pawan kalyan గారికి అన్నప్పుడు నీకు ఈ రోజు ఇలా వస్తుందని నీకు తెలియదా బాబు, ఆయన మామూలుగా అడుగుతున్నాను. ఆయన ఇప్పుడు ఒక మంచి ప్రజాప్రతినిధిగా ఉండొచ్చు, అక్కడైతే తెగులు తీరుస్తుంది. ఈ రోజు Pawan kalyan గారు నేను అంటున్నానని మనస్సాక్షి ఆ రోజు నీకేమనిపించలేదా? మరి అన్నప్పుడు ఇది నీకు తెలియదు, ఆవిడ ఉంది కదా ఆల్రెడీ మీకు, అయ్యో నేను కూడా చేస్తుంది అదే అని మనసు ఆల్రెడీ అతనికి ఆత్మవిమర్శ చేసుకుంటే అప్పుడే ఆవిడ తెలుసు ఆయనకి.
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే భార్య ఒకటే కదా, నేను బయట ఎట్లయినా ఉండొచ్చని ఆయన ఫీలింగ్.
అదే చెప్తున్నాను కదా, ఏకపత్ని వ్రతుడిగా ఉండాలి మన హిందూ ధర్మం అన్నారు. అలాంటప్పుడు ఏకపత్ని వ్రతుడిగానే ఉంటాను నేను, కానీ బయట సంసారం చాలా చేస్తాను అన్నట్టుగా చెప్తున్నాడు ఆయన. ఆయన ఒప్పుకున్నారు డైరెక్ట్ ఎఫ్ఐఆర్ ఉందని చాలా ఇంటర్వ్యూస్ లో. సో ఈయన చెప్పడానికే ఈ విధంగా హిందూ ధర్మాన్ని పాటిస్తున్నాను, ఏకపత్ని వ్రతుడిగా ఉంటానని చెప్పొద్దని చెప్పండి ఇంకొకసారి. ఇట్లాంటి మాటలు మాట్లాడి ఆడదానికి కన్నీరు ఉసురు పోసుకొని పక్కన ఇంకొక ఆవిడ ఆడదే, కానీ ఆవిడకి ఈయనకి ఉన్న
ఇప్పుడు ఇదే హిందూ ధర్మం ప్రస్తావన తీసుకొస్తా ఉన్నారు.
ఎందుకు తీసుకురావాలి? హిందువులు అలా ఎవరు ఒకళ్ళు పెళ్లి చేసుకొని డివోర్స్ తీసుకోకుండా వేరే పెళ్లి చేసుకోమని హిందూ ధర్మంలో ఎక్కడ లేదు, మనకే అలాంటివన్నీ లేవు అసలు. యాక్చువల్గా ఏంటంటే మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటే లీగల్గా అన్నా తీసుకోవాలి, మ్యూచువల్ గానే ఎలా అయినా ఒకరు విడిపోవాలి కదా, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అయినా అవ్వాలి, లేకపోతే కోర్టు ద్వారా ఏదో విధంగా, ఇది అది కోర్టే. కానీ మీరు పెళ్లి చేసేసుకొని ఒక పక్క ఆవిడ వదిలేసి గాలికి వదిలేసి పిల్లలు పెరుగుతారని డబ్బులు ఏదో పడేస్తున్నాను పడేసి ఇంకొక ఆడదాంతో సహజీవనం చేస్తున్నాను నేను, ఇప్పుడు నాకు కోర్టు ఇచ్చింది నా ఇష్టం అన్నట్టు మాట్లాడితే అసలు ఆ భార్య కాబట్టి ఊరుకున్నారు, వేరే వాళ్ళైతే వేరే విధంగా ఉంటది. పిల్లలు కూడా ఎంత గట్టిగా వెళ్ళి నిజంగా ఆవిడ మంచిది కాబట్టి కాముంది, ఎందుకండి నేను గొడవలు చేయాలి అని మాట్లాడుతున్నారు ఆవిడ.
అవును,
అలాంటి మంచి భార్యను వదిలేసి ఎందుకండి ఆవిడే చెప్తున్నారు. ఆ సెకండ్ ఆమె గురించి కూడా ఏవేవో మాట్లాడుతున్నారు, అవన్నీ ఏవో ఎలిగేషన్స్ చేస్తున్నారు. అవి నిజమో కాదో మనకు తెలియదు కాబట్టి మనం మాట్లాడలేం. వచ్చినాక బయటకు వస్తే ఆటోమేటిక్గా నిజం నిలకడ పైన తెలుస్తుంది. కానీ ఒక ఆడదాన్ని ఉసిరి పోసుకోవడం ఒక ప్రజాప్రతినిధి అన్నది మాత్రం చాలా చాలా ఘోరమైన చర్య ఇది. దీనికైతే తీవ్రంగా ఖండించాలి ఖచ్చితంగా. వైసీపీ శ్రేణులు ఇమ్మీడియట్ గా ఆయన బర్తరఫ్ చేయాలి, ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్సీ పదవి పోవాలి, ఖచ్చితంగా వాళ్ళు కోర్టులో వేస్తే పోతుందండి.
ఓకే. అంటే పార్టీలో చాలా మందికి తెలుసు ఇది కుటుంబ వ్యవహారం ఇంత రచ్చ జరుగుతుంది, వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉందని, ఇంతకుముందు సెటరేట్ చేయడం ఇవన్నీ తెలుసు పార్టీకి. కానీ ఎందుకు మిన్నకుండిపోయారు? పార్టీ కొంత క్రమశిక్షణగా ఇది వాళ్ళ పర్సనల్ విషయం కదా అని చెప్పి వదిలేసిందా? ఎందుకంటే గౌరవంగా ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి, ఒక పార్టీలో కీలక బాధ్యతలో ఉన్న వ్యక్తి ఇలా ఉండాలని చెప్పి చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉంది.
కానీ సార్ ఇప్పుడు చాలా మంది వైసీపీ వాళ్ళు చాలా చాలా ఆడియోస్ చాలా చాలా వీడియో మనం చూసాం, మనకు తెలుసు, మీరు నాకన్నా ఎక్కువ మీరు చూసుంటారు. ఆ పార్టీలోనే కొంతమంది అలా ఉన్నారు. కానీ పార్టీలో ఉండి బయట చిన్న చిన్న మేము చిలక్కొట్లు కొడుతున్నాం అన్నట్టు మాట్లాడితే అది వేరు. వాళ్ళు ఏదైనా చేసుకున్నారో మనం చూసాము, మనం మాట్లాడితే ఏదో వాళ్ళ కర్మలే, వాళ్ళు చెత్త వెధవలు అని తిట్టేశారు, వదిలేశారు అందరినీ. ఈయన భార్యతోనే ఇలా ప్రవర్తించడం అనేది చాలా ఘోరం. వాళ్ళ భార్యతో ఉండి ఏం చేశారు, ఇట్లా వేరే వాళ్ళతో కాపురం పెట్టారు అన్నది మనం అనలేము. కానీ నేను డైరెక్ట్గా ఒప్పేసుకుని నా ఇష్టం, నా లైఫ్, నాకు ఎవ్వరు లేరు, నేను ఒంటరిగా ఉంటున్నాను, నా ఇష్టం, నేను చూస్తాను, నేను చేసుకుంటా అంటున్నాడు ఈయన డైరెక్ట్గా. కానీ ఇది చాలా ఘోరం. దీన్ని పార్టీ పట్టించుకోవాలి, వైఫ్ కదా అక్కడ డైరెక్ట్.
ఓకే.
వాళ్ళు ఎవరో బయట ఏదో ఆడియో కాల్స్ రికార్డ్స్ అవే కదా వదిలేరు ఇంతకు ముందు వాళ్ళు ఎవరైనా, అవన్నీ బయట ఎవరైనా ఏం జరిగింది
అవును అవును అవును, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు వచ్చి ఇటు ఇంత జరగల.
ఎవరు కుటుంబ సభ్యులు మాట్లాడలేదు. ఇప్పుడు కుటుంబ సభ్యురాలు డైరెక్ట్ తాళి కట్టించుకున్న భార్య, నా భర్త ఇలా జరుగుతుంది, నన్ను విడిచిపెట్టి ఇట్లా ఒక ఆమెతో సహజీవనం చేస్తూ ఉంటున్నాడు, నన్ను పట్టించుకోవట్లేదు, ఇతనికి ఒక మంచి పదవి ఇచ్చారు మీరు అని ఆమె వెళ్ళి చెప్పినప్పుడు అది పట్టించుకోవాల్సిన బాధ్యత అయితే పార్టీకి ఉంది పక్కాగా.
అవును.
పాతవన్నీ మనం ఎవరెవరు ఏ ఆడియో కాల్స్ మనం ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఆ సంస్కారం వాళ్ళందరికీ ఉంది అన్నది
సో ఇలాంటి వాళ్ళ వల్ల పార్టీకి బ్యాడ్ వస్తుంది కదా. సో డెఫినెట్ గా
పార్టీ బ్యాడ్ ఖచ్చితంగా పార్టీ తీసుకోవాలిగా స్టాండ్, పార్టీ స్టాండ్ తీసుకోవాలి ఖచ్చితంగా, వాళ్ళ వైఫ్కి న్యాయం చేయాలి. అప్పుడు కదా మీ పెద్దరికం నిలబడుతుంది పార్టీ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ.
యా యా
ఏదైనా సరే ఈ వైఫ్కి అయితే మాత్రం అన్యాయమే జరిగింది.
ఎస్
ఇప్పుడు ఆమె నేను పెళ్లి చేసుకున్నానని ఆవిడ మళ్ళీ బయటకు వచ్చారనుకోండి, అప్పుడు ఈయన శిక్షార్హుడు కదా. ఒక భార్య ఉంటుండగా ఆవిడ కూడా వచ్చారనుకోండి, సెకండ్ ఆవిడ, అవును నాకు పెళ్లి చేసేసుకున్నాడు ఈయన ఆమె చెప్పింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఈయనే మళ్ళీ బాధ్యుడు ఈయన. ఎలా అంటే ఒక భార్య ఉండగా నువ్వు ఎలా చేసుకుంటావు, మళ్ళీ అదొక కేసు అవుతుంది. ఇప్పుడు కూడా ఈవిడ గట్టిగా వెళ్ళి నిలబడితే ఆయన ఎమ్మెల్సీ పదవి కూడా పోతుంది. కానీ ఆవిడ నిలబడాలి, ఆవిడ నిలబడి గట్టిగా. కానీ ఆవిడ ఏమంటుంది, నా భర్త నాకు కావాలి అన్నట్టుగా పాపం ఆవిడ అమాయకంగా చెప్తున్నారు. పిల్లలు తండ్రి దగ్గరికి వెళ్ళి, ఎవరికైనా అండి, ఆడపిల్లైనా మగపిల్లడైనా పెళ్ళి అది చాలా పెయిన్ఫుల్ అండి.
అవును, పెళ్లి వయసుకు వచ్చినటువంటి ఆడపిల్లలు ఇద్దరు, ఒకరికి పెళ్లి అయింది, ఇంకొకరు పెళ్లి కావాలి, చదువుకున్న ఆడపిల్లలు.
ఇద్దరు డాక్టర్స్ అంట, పెయిన్ఫుల్ కదా. ఒక అమ్మాయికి పెళ్ళి అయిపోయిందండి, ఇప్పుడు రెండో అమ్మాయికి పెళ్ళి అవ్వాలంటే
ఇంకోటి ఏంటంటే పెళ్ళైన అమ్మాయి ఉంది కదండి, వాళ్ళ మామగారు అంటే వియ్యంకుడు, దువ్వాడ గారు వియ్యంకుడు చనిపోయారంట. ఆ కార్యక్రమాన్ని కూడా ఈ నెల.
ఎందుకు వెళ్తారు? వెళ్తే వైఫ్ వస్తారు, కూతురు వస్తారు, అల్లుడు వస్తారు, అందరు ఫేస్ చేయాలి, ఇది జరుగుతుందంత గొడవ అవుతుంది కాబట్టి ఆయన వెళ్ళట్లేదు. మేబీ వెళ్ళలేదంటే కారణం ఆయన మొహం చెల్లక వెళ్ళలేదు. మనం అది క్లియర్గా అర్థమవుతుంది కదా. వెళ్తే వీళ్ళందరూ ఫేస్ చేయాలి కదండి, ఫేస్ చేయడం ఇష్టం లేక వెళ్ళలేదు ఆయన, దానికి ఏదో కారణం చూపించుంటారు. సో అది క్లియర్ అక్కడ అర్థమవుతుంది ఆయన ఉద్దేశం మనకి. ఎందుకంటే వాళ్ళని ఫేస్ చేయలేకపోతున్నాడు ఆయన. ఆయన కూడా కొంచెం ఎంత అంత ధర్మం అంటున్నాడు కదా, ఆ కొంచెం పెయిన్ ఉంటది కదా, ఆయనకి తెలుసు కదా. ఆయన మన ఆత్మసాక్షికి ఆత్మ విమర్శ చేసుకుంటే ఆయన చేస్తుంది తప్పని ఆయనకి తెలీదా? ఆయన ఎంత బయటికి చెప్పినా, ఎంత ఓపెన్ గా ఓపెన్ హార్ట్ అని ఆయన మాట్లాడినా ఖచ్చితంగా ఆయన చేస్తుంది తప్పని ఆయనకి తెలుసు. ఆడపిల్లల్ని ఇలా ఇబ్బంది పెడితే రేపొద్దున అమ్మాయికి పెళ్ళి అవ్వాల్సిన ఆడపిల్ల ఎంత కృంగిపోతుంది. పెళ్లి చేసుకున్న వాడు ఎప్పుడైనా ఒక నింద అమ్మ మీద వేయడా, మీ నాన్న ఏం చేశాడు అంటే వీళ్ళకి పెయిన్ కాదా?
అవును,
అది ఆ పిల్లలకి అది ఆపాదిస్తారుగా ఖచ్చితంగా.
అవును, ఇవేం పట్టించుకోవట్లేదు ఆయన.
అసలు ఆయనకి అది లేదు.
నాకు భార్య వద్దు, పిల్లలు వద్దు, నా
వైఫ్ ఏమంటున్నారు, మత్తులో ఉన్నాడు ఆయన, ఆయన ఏదో హిప్నటైజ్ చేయబడ్డాడు అంటున్నారు వైఫ్ కూడా. నేను విన్నాను ఆవిడ తాలూకేదో.
ఇంకా వెనకేసుకు రావటం ఇది.
అంటే పాపం ఆవిడ భర్త కావాలి ఎంతైనా.
మళ్ళీ భర్త కావాలి కదా, డిమాండ్ అది.
ఆవిడ చూసారా, హిందూ స్త్రీ అలాగే ఉంటుందండి, భారత స్త్రీ.
ఎస్,
ఈయనగా ధర్మం పాటించేది ఆయన. ఆయన చెప్పాడు, భార్య ఎప్పుడైనా భర్తకి ఏదైనా వస్తే నిలబడాలి, స్ట్రాంగ్ గా బాండింగ్ ఉండాలి, భర్త ఎప్పుడైనా భార్య తప్పు చేస్తే గుండెల్లో పెట్టి చూసుకోవాలి అన్నారు. ఆమె గుండెల్లో పెట్టుకునే చూసుకుంటుంది ఇప్పటికి కూడా. మీరే గెంటేశారు బయటికి, గుమ్మం బయటికి. అది తప్పు మీది, ఆవిడదాన్ని నేను అన్నాను. ఎందుకంటే చూస్తున్నంత వరకు కనిపిస్తుంది. కూతుర్లని అంత ఇబ్బంది పెట్టిన తండ్రి ఎప్పుడు కూడా ఏదో ఒక రోజు పశ్చాత్తాపడవలసిందే. కూతుర్లు పెళ్లికొచ్చిన కూతుర్ని ఇంటి ముందు అంతసేపు నిలబెట్టావంటేనే ఇంకేముంది మీకు అక్కడ విలువ. ఒక గంట నిలబెడితే అయ్యో నా కూతురు చిన్నప్పుడు చిన్న దెబ్బ తగిలితే ఆయన బాధపడి ఉండడా? చిన్నప్పుడు అమ్మో నా కూతురు పరిగెత్తుండడా?
అవును,
చేతుల్లో ఎత్తుకొని పెంచిన మనిషి తండ్రి. అలాంటి తండ్రి ఈరోజు అలా గంటల తరబడి కూర్చుని ఉంటే అలాగా అమ్మాయి బయట
పిల్లలు ఎంత బాధకు గురవుతున్నా.
బాధకు గురవుతున్నా అంతసేపు కూర్చుని ఉంటే మీరేం చేస్తున్నారు? రాత్రి 1 గంట వరకు అమ్మాయి బయట ఉంటే నా కూతురు అంతసేపు బయట ఉందని నీకు పెయిన్ రాలేదా? నువ్వేం తండ్రివయ్యా అంటాను నేనైతే. తండ్రికి ఎందుకు రాదు పెయిన్? బయలాజికల్ ఫాదర్ మీరు, ఎందుకు రాదు తండ్రికి పెయిన్? అయ్యో నా కూతురు ఉదయం ఉదయం నుంచి ఇక్కడే ఉంది, కనీసం ఒకసారి రామా నువ్వు లోపలికన్నా ఆమె నేను పిలిచి నేను వస్తాను వెళ్ళు, కనీసం ఏదో ఒక సర్ది చెప్పొచ్చు కదా.
ఓకే, ఎస్, చూద్దాం.
అది కూడా చేయలేదు.
బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా ఉండి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి దువ్వాడ శ్రీను గారు,
ఆయనకి బుద్ధి రావాలని కోరుకుంటున్నాను నేను.
ఎస్, ఇది మంచి పద్ధతి కాదు. పార్టీ కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూద్దాం ఏం జరగబోతుందో. Thank you very much madam.